ఫిల్మ్ ఇండస్ట్రీలో న్యాచురల్ బ్యూటీగా గుర్తింపు తెచ్చుకున్న సాయి పల్లవి తనదైన స్టైల్‌తో ఎప్పుడూ గ్లామర్ కంటే తన పాత్రలకే ఇంపార్టెన్స్ ఇస్తారు. టాలీవుడ్‌లో అయితే లేడీ పవర్ స్టార్ అనే రేంజ్‌లో ఫాలోయింగ్ సంపాదించడం చిన్న విషయమేమీ కాదు. హీరోయినే కాకుండా ఒక పర్ఫార్మర్‌గా, క్లాస్ యాక్ట్రెస్‌గా తనకంటూ ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకున్నారు. ఇలాంటి సాయి పల్లవి లేటెస్ట్‌గా బికినీలో కనిపించడం అందరినీ షాక్‌కి గురిచేస్తుంది. ఇంతవరకు ఆమెను ఎప్పుడు బోల్డ్ లుక్‌లో చూడని ప్రేక్షకులు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న బికినీ ఫోటోలు చూసి షాక్ అవుతున్నారు. తన చెల్లెలు పూజా కన్నన్‌తో కలిసి విదేశాల్లో వెకేషన్ ఎంజాయ్ చేస్తున్న సాయి పల్లవి సముద్ర తీరంలో బికినీలో కనిపించిన ఫోటోలు ఇప్పుడు వైరల్ అవుతున్నాయి. సాయి పల్లవి బికినీలోనా నమ్మశక్యం కావట్లేదు. ఇదేంటి ఇప్పటివరకు చాలా పద్ధతిగా కనిపించిన సాయి పల్లవి ఇలా మారిపోతుందని అస్సలు ఊహించలేదంటూ నెటిజన్లు కామెంట్స్ చేస్తున్నారు. ఫ్యాన్స్ కూడా ఈ ఫోటోస్ చూసి ఆశ్చర్యపోతున్నారు. అయితే కొంతమంది మాత్రం సాయి పల్లవికి సపోర్ట్ చేస్తున్నారు. వెకేషన్‌లో ఎంజాయ్‌మెంట్ కోసమే సాయి పల్లవి బికినీ వేసుకుందని, ఈ విషయాన్ని భూతద్దంలో చూడాల్సిన పని లేదంటున్నారు. సాయి పల్లవి ప్రస్తుతం హిందీలో తెరకెక్కుతున్న రామాయణ మూవీలో సీతగా నటిస్తున్నారు. సుమారు నాలుగు వేల కోట్ల రూపాయలతో రెండు భాగాలుగా తెరకెక్కుతున్న ఈ ప్రాజెక్టులో రాముడిగా రణబీర్ కపూర్ నటిస్తున్నారు. సాయి పల్లవి ఇప్పుడు ఇలా బికినీలో కనిపించడం మాత్రం చాలా మందిని హర్ట్ చేసిందనే చెప్పాలి.